హాయ్ అండి, ఈరోజు వీడియోలో మనం పల్లెటూరి స్టైల్లో గోంగూర పచ్చడి తయారు చేద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది. రండి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కడాయి పెట్టి కడాయిలో 1 టేబుల్ స్పూన్ నూనె వేసి కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఈ పచ్చడికి పచ్చిమిర్చి కాస్త ఎక్కువగానే పడుతుంది. 3 మీడియం సైజ్ టమాటాలను సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక పెద్ద కట్ట గోంగూరను వేసుకొని రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకొని మగ్గించుకోవాలి. ఈ విధంగా లైట్గా వాటర్ ఉన్నప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుని దించి పక్క నుంచి పూర్తిగా చల్లార్చాలి. వేయించిన వేరుశనగ గింజలను పూర్తిగా చల్లార్చి మిక్సర్ జార్లోకి తీసుకుని ఉడికించిన గోంగూరను వేసుకొని పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు వేసి గ్రైండ్ చేసుకోవాలి. పోపు కోసం కడాయిలో 1 టేబుల్ స్పూన్ నూనె వేసి 4-5 ఎండుమిర్చీలను ఇంచి వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఎండుమిర్చి వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ ఉద్దిపప్పు, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక రెబ్బ కరివేపాకు, 2 పఫ్ల ఇంగువను వేసుకొని గ్రైండ్ చేసిన గోంగూర పచ్చడి వేసి సన్న ముక్కలుగా కట్ చేసిన ఉల్లిపాయ వేసుకొని 1 నిమిషం పాటు నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. అంతే అండి, గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. పల్లెటూరి స్టైల్లో చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.